నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చేయూతనిచ్చేందుకు మరొక పథకానికి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారో అదేవిధంగా ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఇచ్చేందుకు ఆడబిడ్డ నిధి అనే స్కీమ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీ ప్రకారం 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు చొప్పున ఇస్తామని తెలపడం జరిగింది. అయితే ఈ పథకాన్ని P4 సర్వేతో అనుసంధానం చేయడం జరిగింది. అసలు ఈ P4 survey అంటే ఏంటి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజున P4 survey అని ఏదైతే ఉందో దాన్ని లాంచ్ చేయడం జరిగింది. గతంలో సచివాలయ ఉద్యోగులు అయితే ఇంటింటికి వెళ్ళి కారు ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా అని సర్వే అయితే చేయడం జరిగింది. ఇదే P4 survey. మరి ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ P4 సర్వేకి లింక్ చేస్తున్నారు. ఈ P4 survey ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్ర వ్యాప్తంగా బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉన్నారో 20% పేదలను గుర్తించడం, అంతేకాకుండా 10% ధనికులను కూడా గుర్తించడం. ఈ ధనికుల నుండి 20% పేదవారికి సహాయం చేయడమే ఈ P4 survey యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ P4 survey ఆధారంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలాంటి అర్హతలు కావాలి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్న అన్ని సంక్షేమ పథకాలకి రేషన్ కార్డు తప్పనిసరి. కాబట్టి మరి రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పథకం వర్తిస్తుందా, లేదంటే ఒక్కరినే అర్హులుగా గుర్తిస్తారా? ఇప్పటికే తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలు పొందినటువంటి మహిళలకు మరలా ఈ పథకాన్ని అర్హులుగా గుర్తిస్తారా? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వబోతున్నానండి. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతుందని తెలుస్తుంది. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున అందించనుంది. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. అంటే ఒక్కో మహిళకు ఏడాదికి 18,000 రూపాయల చొప్పున తమ బ్యాంకు ఖాతాలోకి డీబీటీ పద్ధతిలో చేస్తారు. ఆడబిడ్డ నిధి పథకం అమలుకు కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆడబిడ్డ నిధి స్కీమ్కు 18 నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న ఆంధ్రప్రదేశ్ మహిళలు, బీపీఎల్ లేదా ఏపీఎల్ కుటుంబాలు అర్హులు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1500 రూపాయలు చొప్పున లేదంటే ఏడాదికి 18,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం కోసం మరొక కొత్త వెబ్సైట్ను కూడా డిజైన్ చేస్తున్నారు. ఇకపోతే ఈ ఆడబిడ్డ పథకం అమలుకు సంబంధించి 2024-25 బడ్జెట్లో 3,341.82 కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇందులో బీసీ మహిళలకు 1,069.78 కోట్లు, ఆర్థికంగా వెనకబడిన వర్గాల వారికి 629.37 కోట్లను, మైనారిటీ వర్గాల వారికి 83.79 కోట్లు, ఎస్సీ మహిళలకు 1,000 198.42 కోట్లను, గిరిజన మహిళలకు 333.10 కోట్లను బడ్జెట్లో కేటాయించినట్లు జరిగింది. ఈ పథకానికి అర్హతలు చూసుకున్నట్లయితే ప్రధానంగా మీ కుటుంబంలో ఎవరో కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అదేవిధంగా 10,000 రూపాయలకు మించిన పెన్షన్ తీసుకునేవారు కానీ ఉండకూడదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు కనుక మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాప్లో కానీ మీ రేషన్ కార్డులో కానీ ఉన్నట్లయితే ఈ పథకం మీకు వర్తించదు. ఇక భూమి విషయానికి వస్తే మాగానైతే 2 ఎకరాలు, మెట్ట భూమి అయితే 5 ఎకరాల మాత్రమే ఉండాలి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలకి మార్గదర్శకాలు ఒకే విధంగా ఉన్నప్పటికీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి P4 సర్వేని అనుసంధానం చేయడం కారణంగా కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకానికి కరెంటు బిల్ అనేది సంవత్సరానికి 12 నెలల లోపు 200 యూనిట్లు మించకూడదు. సాధారణంగా మిగిలిన పథకాలకి 300 యూనిట్లు మించకూడదు. కానీ ఈ P4 survey అనుసంధానం చేయడం వల్ల దీనికి ఆడబిడ్డ నిధి అనే పథకానికి మాత్రం 200 యూనిట్లు మించకూడదు. ఇక కుటుంబంలో ఎవరి పేరు మీద అయినా 4 వీలర్ కారు కానీ ఉన్నట్లయితే వారికి ఈ పథకం అనేది వర్తించదండి. ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్ వీటికి మాత్రం మినహాయింపు అయితే ఇచ్చారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే Aadhaar card, ration card, Aadhaar card update history, bank account, అదేవిధంగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది కూడా ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా ఉండాలి. క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా కావాలి. ఇక ఈ పథకం అనేది ఏ తారీఖు నుంచి అమలు కాబోతుంది అనే విషయాన్నిపై అధికారికంగా ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. ఆగస్టు నుంచి అమలయ్యే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఇటువంటి మరెన్నో కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.